Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. అయితే ఒక అన్నయ్య అయితే కామెంట్ పెట్టారు యూట్యూబ్లోను, అన్నయ్య మొత్తం అలా డ్రైవర్ లైఫ్ అక్కడ ఎలా ఉంటుంది గల్ఫ్ దేశంలో అని. అయితే ఈరోజు అన్నయ్య కోసమే అయితే వీడియో, అన్నయ్య నీకోసమే. అయితే ఇక్కడ మొత్తం డ్రైవర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ఉంటుంది, నాలాగే ఉంటుంది డ్యూటీ అని నేను చెప్పను. కొంతమంది అయితే వేరేలా ఉంటుంది, కొంతమందికి వేరేలా ఉంటుంది. బట్ నా లైఫ్ ఇక్కడ ఎలా ఉంది, నా డ్యూటీ ఎలా ఉంది అనేది మాత్రం చెప్పాలనుకుంటున్నాను. మొత్తం ఈరోజు మొత్తం ఇప్పుడు ఉదయం 6:15 అయితే అయ్యింది. కారు స్టార్ట్ చేసి నేను డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుంచి నా డ్యూటీ అయిన దాకా కూడా నేను ఈరోజు వీడియో తీసి అయితే మీకు చూపించబోతున్నాను. అయితే ఇప్పుడు నేను దఫనాలో అయితే ఉంటాను, నా రూమ్ దఫనాలోను. కానీ మా మేడం గారి ఇల్లు మాత్రం ముర్రాలోను, అజ్జియాలో ఉన్న ముర్రా. అక్కడ దాకా వెళ్ళాలి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి 20 మినిట్స్ అయితే టైం పడుతుంది. అయితే ఇప్పుడు అక్కడ మేడం గారిని ఎక్కించేసుకుని అయితే ఆఫీస్ కాడికి అయితే వెళ్ళాలి. సో అసలు ఈరోజు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాము. ఇంకా లేట్ చేయొద్దు, let's go. ఎవరో పావురాయలకి మేత వేసారు పొద్దు పొద్దుటే. ఇదే ముర్రాని ఏరియా. మేడం దగ్గరికి అయితే, మేడం వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇక్కడి నుంచి మళ్ళీ కొత్త ల్యాండ్ క్లోజర్ అయినా సరే లక్సెస్ గానైనా మనం స్టార్ట్ చేయవలసి ఉంటుంది. అయితే నేనైతే ఇప్పుడు లొకేషన్ మొత్తం 3 కార్లు అయితే మారుస్తాను. మేడంకు ఒక కారు, మేడం గారి కూతురుకు ఒక కారు, నేను ఇప్పుడు ఈ తోలుతున్న ఒక కారు, మొత్తం 3 కార్లు అయితే మీకు ఈ రోజు అయితే వీడియోలో దర్శనం అయితే ఇస్తాయి. ఇప్పుడు కరెక్ట్గా మేడం గారి ఇంటికి అయితే వచ్చాను. 6:26 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు బండి పెట్టేసి మేడం గారిని ఎక్కించుకుని ఇంకా డైరెక్ట్గా దోహా సిటీ సెంటర్ దగ్గర అయితే ఇంకా అక్కడైతే వీడియో స్టార్ట్ చేస్తాను. ఇంకా మేడం గారు ఉన్నప్పుడు అయితే మనం వీడియో తీయడానికి అయితే ఉండదు. Let's go. ఇప్పుడే మేడంని అయితే ఆఫీస్లో దించేసాను. కరెక్ట్గా టైం 7 గంటలు అవుతుంది. మళ్ళీ నుంచి అయితే మా మేడం గారు కూతురు అయితే ఉన్నారు. ఆవిడని మళ్ళీ కూడా ముషారబ్ సిటీకి అయితే తీసుకురావాలి. కరెక్ట్గా ఇప్పుడు నేను మళ్ళీ 7:30 కల్లా అయితే అక్కడికి వెళ్ళాలి. అక్కడి నుంచి మేడం వాళ్ళ కూతురు ఎక్కించుకుండి ఆవిడని కూడా అయితే ఆఫీస్లో అయితే దించాలి. అది కూడా చూపిస్తాను. Let's go. మామూలుగా ఉండదు మరి. ఇంకా డ్రైవర్ అంటే అలాగే ఉంటుంది. ఖత్తర్లో డ్రైవర్లు అంటే, గల్ఫ్ దేశాల్లో డ్రైవర్లు అంటే వాయించేస్తారు. ఇంకా ఏదో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఏదో అనుకుంటారు, ఓకే ఓకే మా వాడు కువైట్లో ఉన్నాడో, ఖత్తర్లో ఉన్నాడో, దుబాయ్లో ఉన్నాడు అనుకుంటారు. కానీ ఇక్కడ వాయించేస్తారు. ఇక్కడ ఖత్తర్లోనూ పోలీస్ కార్లు అయితే ఇలా ఉంటాయండి. ఈ ట్రాఫిక్ ఇలాగా చాలా కలర్ కార్లు అయితే ఉంటాయి. రెడ్ ఉంది, ఇలాంటి వైట్ ఉంది. ఆల్ఫాజ్ అనేది ఇంకా ట్రాఫిక్ సంబంధించింది. వాళ్ళు ఎప్పటి నుంచో వీడియో తీద్దామో దోహా గురించి అనుకుంటున్నాను, అసలు టైం కుదరట్లేదు. నెక్స్ట్ టైం అయినా సరే చూడాలి.
వచ్చేసామండి, ఇంటి దగ్గరికి వెళ్ళాను. టైం 7 గంటల 26 నిమిషాలు అవుతుంది. ఇంటి దగ్గరికంటే వచ్చేసాను. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే లెక్సస్ అయితే స్టార్ట్ చేయాలి.
Today is Sunday, 24th December.
Time అయితే 7:30 అవుతుందండి. లెక్సస్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మేడం గారు వాళ్ళ కూతురుని అయితే ఆఫీస్ దగ్గర తీసుకెళ్ళాలి, ముషారబ్బు సిటీ. అయితే ఇప్పుడు నేను మేడం గారు కూతురు ఉండగా అయితే మనం వీడియో తీయడానికి ఉండదు. వాళ్ళని ఆఫీస్లో దించేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి అయితే వీడియో కంటిన్యూ చేద్దామండి. Let's go. Time అయితే 10 నిమిషాలు తక్కువ 8 అయితే అవుతుందండి. ఇప్పుడు ముషారబ్ సిటీకి అయితే వచ్చాను. ఇదే ముషారబ్ సిటీ. ఏదో ఒక రోజునైతే ఫుల్ వీడియో అయితే పెడతాను. దీన్ని ముషారబ్ వీడియో మొత్తం ఫుల్గా తీసి అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాను. అవి మిస్ అవ్వద్దు. మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే ఇంటికైతే వచ్చాను. టైం 8:30 అయితే అవుతుంది. ఇందాక కారులో అయితే పని మనిషి ఉందన్నమాట. అందుకనే ఇంటికి వచ్చి ఆవిడని దించేసి ఇప్పుడు నేను డైరెక్ట్గా అయితే ఇంకా కారు అక్కడ సర్వీసింగ్ అవ్వడానికి అయితే వెళ్తున్నాను. టైం 10 నిమిషాలు తక్కువ 9 అవుతుందండి. ఇక్కడికైతే వచ్చాను. టయోటా, ఇది అజ్జియాలో ఉంది. ఆ రిసెప్షన్లోకి వెళ్ళి ఈ లెక్సస్కి ఏమేమి చేయాలి ఏంటి అనేది చెప్పాను అన్నమాట. వాళ్ళు రాసుకున్నారు. ఆయిల్ చేంజింగ్, బ్యాటరీ, అలాగే బ్రేక్లు అని చెప్పాను. ఈ మూడింటితో పాటు ఫుల్ చెకప్ కూడా చేయమని చెప్పాను. వాళ్ళు సాయంత్రం కల్లా ఫుల్ చెకప్ చేసి మనకు ఫోన్ చేస్తానని చెప్తున్నారు. ఈ పెట్రోల్ బంక్ ఒకప్పుడు వర్క్ చేసేది, మరి ఎందుకో కానీ ఇప్పుడు క్లోజ్ అయితే చేశారు. అజియా పెట్రోల్ స్టేషన్ ఇప్పుడైతే క్లోజ్లో అయితే ఉంది. ఇప్పుడు డ్రైవర్కి అయితే ఫోన్ చేశాను. మా ఇంట్లో అతను వస్తున్నాడు అనమాట కార్ వేసుకుండి. ఇంకా వచ్చేదాకా వెయిటింగ్ చేయడమే. వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ 10 అయితే అవుతుంది. ప్రస్తుతానికైతే పొద్దున్న నుంచి పావు తక్కువ 10 గంటల దాకా చేసిన వర్క్ అయితే ఇది. ఇంకా ఎదర ఇంకా ఉంది, అది కూడా చూపించాను. అసలు మామూలుగా డ్రైవర్స్ అంటే ఎలా ఉంటారు, వాళ్ళ వర్క్ ఏంటి అనేది కూడా మీకు తెలవాలి, అది విషయం. మాము ఆగియా.
మేరా మాము ఆగయా, వచ్చాడండి మనోడు పెద్ద పికప్ వేసుకుండే. ఏ మామా, కైసే మామా?
हाँ मामू, हाँ मामू, हाँ ठीक है, बोलने का।
మామూ, तुमको एक बोलने का, बोलने का।
कोई मुश्किल नहीं।
I love you मामू।
I love you too मामू।
<laughs>
हाँ हाँ मामू,
मामू, मैं कभी तुमको फोन करेगा तो
हाँ
तुम जरूर आएगा मेरे को।
हाँ
कुछ मैं प्रॉब्लम है तो तुम जरूर किधर भी है तुम मेरे के लिए आएगा।
हाँ हाँ जरूरत आता है ना।
हाँ, इसलिए I love you मामू।
I love you.
<laughs> వచ్చేసామండి ఈ బండిలోను మా ఇంటి దగ్గరికి. మామ ఇద్దరు చూడ ఇద్దరు రుకేగా. అయితే ప్రస్తుతానికైతే నేను ఈరోజు ఇప్పటిదాకా అయితే 4 బళ్ళు ఎక్కాను. 4 బండ్లలో ఇది.
बुढ़ा नहीं।
ఓకే మాము, జాయిగా.
ओके मामू, okay
Thank you so much మాము. ఓకే, ఫిర్ మిలేగా మాము.
ओके मामू।
ఓకే, ఇక్కడ నా రూమ్ కూడా చూపించేస్తానండి పనిలో పనిగాను. అలా ఎలా ఉంటుంది ఏంటి, డ్రైవర్ రూమ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదండి నా రూము. మా మేడం వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ రూమ్లో అయితే ఉంటాను. యాక్చువల్గా అయితే మార్నింగ్ వచ్చిన కాడి నుంచి అయితే ఈ రూమ్లో ఉంటాను. సాయంత్రం అయితే నేను మా బావగారు వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళిపోతాను. నేను అక్కడే పడుకుంటాను అన్నమాట. ఇక్కడ ఇద్దరం అయితే ఉంటాము. ఇది నా బెడ్, ఇదేమో ఇంకొక అతను పాకిస్తానీ అతను ఉన్నారు, అతని బెడ్. ఎక్కువగా నేను ఈ రూమ్లో అయితే ఉండను. ఉన్న కొంచెంసేపు ఒక గంట 2 గంటలు ఉన్నా సరే ఇక్కడే డ్రెస్ తీసుకుంటాను అనమాట. ఇదండి రూము, ఇలా ఉంటుంది చిన్నగాను. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే ఉంది. ఈ ఫ్రిడ్జ్లో వాళ్ళ పాకిస్తాన్ అతనికి సంబంధించిన ఏమైనా పెట్టుకుంటారు, కూరగాయలు గట్రాను. అంత నీట్గా ఉండదులేండి, అందుకని ఎక్కువగా చూపించట్లేదు. ఇది టీవీ, కానీ ఇక్కడ టీవీ కలెక్షన్ అయితే ఏమీ లేదు. ఒకప్పుడు టీవీ పెట్టారు కానీ కలెక్షన్ అయితే లేదు ఇప్పుడు. ఇంకా అలా చూసుకుంటే చిన్నగా అయితే వాష్రూమ్ ఉంటుంది. ఇదండి వాష్రూము. అయితే ఇదండి నా రూము, ఇక్కడ నేను స్టే చేసే రూము. అయితే ఇప్పుడు నేను ఇంకా స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ కూడా ఏం ఇస్తున్నారు ఏంటని చూపిస్తాను. ఇప్పుడు నేను అక్కడికి పని మనిషికి ఫోన్ చేసి ఇప్పుడే వచ్చాను, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయమంటే వాళ్ళు చేస్తారు. అలా వాళ్ళు ఏం చేస్తారు ఏంటనేది చూద్దాము. అయితే నేను ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మళ్ళీ కలుస్తాను. బ్యాడ్ లక్ ఏంటంటే స్నానం చేద్దామంటే వాటర్ రావట్లేదు. ఒకవేళ మోటార్ అని పోయి ఉంటుంది, దాన్ని కూడా చేయించాలి ఎలక్ట్రీషియన్ చెప్పి. ఇప్పుడు మేడంకి అయితే ఫోన్ చేసి చెప్పాలి. వాటర్ అయితే రావట్లేదు, ఇంకా మొత్తం బంద్ అయిపోయింది. కొంచెం ఒక్క చుక్క కూడా రావట్లేదు. మళ్ళీ అలా ఫోన్ చేయాలి ఇంకా.
ఒక వాటర్ పైప్ లైన్ అయితే పగిలిపోయింది. ఇప్పుడు ఆయన వచ్చి చేస్తున్నాడు అనమాట. ఫైనల్గా అయితే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఆయన వచ్చారు, ప్లంబింగ్ అయినా మొత్తం చేశారు. ఇప్పుడు వాటర్ అయితే వచ్చేసింది. ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. నాకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కరెక్ట్గా 10 గంటల 50 నిమిషాలు అయితే అయింది టైము. చూడండి బ్రేక్ఫాస్ట్ ఏమి ఇచ్చారో చూద్దాం. బ్రేక్ఫాస్ట్ చూడండి, ఇక్కడ 2 బ్రెడ్లు అయితే ఇచ్చారు, 2. ఇందులో ఆమ్లెట్ అయితే పెట్టారు. ఇదేంటంటే చాయ్ బ్లాక్, మన డ్రికార్షన్ అంటాం కదా, డ్రికార్షన్ అండి ఇది, సులేమని అంటారు ఇక్కడ. ఏమో రొట్టెల్లో 2 ఆమ్లెట్లు అయితే పెట్టారు. బ్రెడ్ అండి, బ్రెడ్లో ఆమ్లెట్ పెట్టారు. ఈ ఆమ్లెట్లో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ ఉండదు, ఓన్లీ సాల్ట్ వేసారు. నార్మల్గా అలాగా ఆమ్లెట్ వేసి ఇచ్చేసారు అంతే. ఇందులో జపన్ పెట్టారు, ఆ జపన్ కొంచెం వేరే టేస్ట్ కింద వస్తుంది అనమాట. సో అదే విషయం అలా అయితే ఉందా. ఇంకో విషయం చెప్పాలి, ఇప్పుడు ప్లంబర్ని తీసుకొచ్చాను కదా, తీసుకొచ్చే టైంలో మేడం ఫోన్ చేశారు. మేడం ఫోన్ చేసి బాబు అయిపోయిందా అన్నారు. ఏది కారు? అయిపోయింది మేడం, ఇచ్చేసాను, నేను రూమ్ దగ్గరికి వచ్చాను ఇప్పుడే అనేసి అన్నాను. అలాగా వాటర్ రావట్లేదు, ఇలా ప్లంబర్కి ఫోన్ చేశాను వస్తున్నారంటేనే. సరే అయితే ప్లంబింగ్ అయిపోయిన తర్వాత నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ఇంకో ఇంట్లో పని మనిషి ఒక సామాను వస్తుంది, అది పట్టుకుని వేరే ఇంటికి వెళ్ళి ఇవ్వమన్నారు. అంటే ఇప్పుడు నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేశానా లేదనేది వాళ్ళకి అనవసరం. చూసారా, వాళ్ళ పని వాళ్ళకి ఇంకా రన్ అవుతూనే ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఒకసారి లేచిన కాడి నుంచి ఇంకా డ్యూటీ ఇంకా రన్ అవుతూనే ఉంటుంది పడుకునే దాకా. మనం ఎప్పుడు పడుకుంటామో తెలీదు, కానీ లెగడం మాత్రం కంపల్సరీ 5 గంటలు లెగవలసిందే. డ్రైవర్ లైఫ్ ఎలా ఉంటుంది గల్ఫ్ దేశాలు అనేది చూపించబోతున్నాను, చూసండి. ఇప్పుడు దాకా చూశారు కాబట్టి వీడియోకి లైక్ చేయండి. మన వాళ్ళు అందరికీ కూడా ఈ వీడియో వెళ్తుంది, తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదనేది మీ ఇష్టం, కానీ లైక్ మాత్రం చేయండి. నేను ఖత్తర్లో వీడియోలన్నీ చూపిస్తున్నాను ఎలా ఉంటుంది ఏంటనేది. సరే అండి, అయితే చూద్దాం. ఇప్పుడు నేను ఆ సామాను కూడా, ఆ సామాను ఏమి ఇచ్చారు, ఎక్కడికి వెళ్ళబోతున్నాను అనేది కూడా ఇప్పుడు చూద్దాం. అయితే నేను బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా సామాను తీసుకుని బయలుదేరుతాను. ఇదని ఆ సామాను ఖర్జూరం ఇచ్చారు. అయితే ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళి అయితే ఇవ్వాలంటే ఇది. మళ్ళీ ఇప్పుడు ఈ కారు తీస్తున్నాను. ఆ కొత్త కారు ఓన్లీ, ఆ కారులో ఓన్లీ మేడం కోసమే. ఇటు ఏమన్నా ఇవ్వాలి అంటే కనుక ఈ కారు వాడతాను నేను. టైము 11 గంటల 8 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు వెళ్ళి అయితే ఆ సామాను ఇచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత పావు తక్కువ 12 గంటలకి కరెక్ట్గా 11:30కైనా సరే, పావు తక్కువ 12 గంటలకైనా సరే ఇక్కడి నుంచి అయితే మళ్ళీ నేను బయలుదేరాలి. మేడం గారి ఆఫీస్కి అయితే బయలుదేరాలి.
అంటే ఇప్పుడు అన్నయ్య ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక అవగాహన అయితే వచ్చేస్తూ ఉంటుంది, ఎలా ఉంటుంది గల్ఫ్ డ్రైవర్ ఏంటి, ఒకవేళ రావచ్చా లేదా, కొత్త వాళ్ళు ఎలా ఉంటుంది అంటే కొత్త వాళ్ళకి బాగా తెలుస్తుందిలే. పాత వాళ్ళకంటే ఆల్రెడీ గల్ఫ్ దేశాల్లో చేసిన వాళ్ళు, అరబీ వాళ్ళ ఇంట్లో చేసిన వాళ్ళకి అన్నీ తెలుస్తాయి ఎలా ఉంటుంది ఏంటి వర్క్ అనేది. కొత్తగా వచ్చే వాళ్ళకి మాత్రం ఈ వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. వీలుంటే మీరు మన ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి అన్న వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను అన్నాను, కానీ కొంచెం ఈ విషయం తెలుస్తుంది కదా అని. అయితే ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లోనూ ఇలాగే ఉంటుంది డ్యూటీ, ఇలాగే ఉంటుంది అని నేను చెప్పను. ఒకరికి ఎక్కువ ఉండొచ్చు, ఒకరికి తక్కువ ఉండొచ్చు. నాకంటే కూడా ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉంటారు. లేదంటే ఇంకా వాళ్ళ తాతయ్యగా 9 గంటలు లేచి మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ 2 గంటలకి పడుకుని మళ్ళీ 4 గంటలు లేచి మళ్ళీ సాయంత్రం 8 గంటలకే పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా కూడా ఉన్నాయి మన తలరాతను బట్టి. నా తలరాత ఇలాగా, నేను 10 సంవత్సరాల నుంచి కూడా ఇదే డ్యూటీ, ఇదే అసలు ఏమి చేంజ్ లేదు, ఇదే డ్యూటీ. డ్యూటీ మారిపోదాము అని ఎప్పటి నుంచి ఎన్ని రకాలుగా అనుకున్నాను, ఎన్నిసార్లు అనుకున్నాను, వచ్చి దీని అమ్మ మళ్ళీ రాకూడదురా ఇందులోకి ఎందుకురా అని అనుకున్న ప్రతిసారి కూడా ఇంటి దగ్గర సిచ్యువేషన్లు అన్నీ ఈడ్చి తన్నేసి మళ్ళీ ఎక్కడికే పంపించేసినాయి. ఇంక ఎట్టుకెళ్ళి ఇచ్చాడు ఇక్కడ ఇంటి దగ్గరికి వచ్చాను. అతనే వంట అతను. మామూ కైసే క్యా బనాయేగా, క్యా బనాయేగా? ఇస్మే మచ్చి డాలేగా. చూడండి ఇక్కడికి చేపలు కాల్చడానికి ఇలా బొగ్గులు అయితే వేసారు, రెడీ పెట్టుకున్న చేపలు. బాబా సూపర్. మొత్తం ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ వేసి అలా కాలుస్తున్నారు. ఏంటి మచ్చా బోర్ కొడుతుందా? ఏంట్రా ఈడు పొద్దున్న నుంచి ఈడు డ్యూటీ డ్యూటీ అని. ఏమన్నా మ్యూజికల్గా ఏమైనా ట్రై చేయమంటావా ఏంటి చెప్పు, చూసా అయితే. డ్యూటీ టైం అయిపోయిందండి, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి. 11 గంటల 58 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి అయితే ఇంకా బయలుదేరిపోతున్నాను. ఇప్పుడు కరెక్ట్గా 12 అవుతుందండి. 12 అంటే మేడం ఆఫీస్ అయ్యేటప్పటికి 12:40కి అయితే మేడం ఆఫీస్ అయిపోద్ది. అంటే నేను కరెక్ట్గా 12:30కి అయితే మేడం ఆఫీస్ దగ్గర ఉండాలి. ఆవిడ మన ప్లాస్కోపులు ఉంటాయి. ఇప్పుడు మనం టీ తాగుతాం కదా, ఆ ప్లాస్కోపులు ఉంటాయి కదండి, అలాంటివి ఇంచుమించు 7 కానీ 8 కానీ పట్టుకెళ్తారు డైలీ. అందులోనూ బ్లాక్ టీ చూసారు కదా పొద్దుట, అలాంటి బ్లాక్ టీ డికాషన్ కానీ గావా అంటారు, గావా స్పెషల్. ఇక్కడ ప్రతి అరబియన్స్ గావా తాగుతారు, అది హెల్దీ అని అంటారు, మరి మనకు ఆ విషయం తెలియదు అనుకోండి. అది తాగుతారు. అవి ఒక 2 ప్లాస్కోపులు అవి పట్టుకెళ్తారు. మామూలుగా పొద్దున్న మీరు చూసారు కదా బ్లాక్ టీ డికాషన్, అదొక 2-3 ప్లాస్కోపులు ఉంటాయి. మళ్ళీ అందులోనే గ్రీన్ టీ టైప్ ఏదో ఉంటుంది. ఇలా మొత్తానికి కలుపుకుండి ఒక 8 ప్లాస్కోపుల దాకా అయితే పట్టుకెళ్తారు ఆవిడ. ఇప్పుడైతే నేను 10 నిమిషాలు ముందు వెళ్ళిపోయి 12:40కి అయితే ఆఫీసు, 12:30కి నేను అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఆ బ్యాగ్లో అవి తీసుకుని పైనుంచి తీసుకొచ్చి కింద నా కారులో పెట్టుకుని మేడం వచ్చేటప్పటికి మనం ఆ గేటు దగ్గర బండి రివర్స్ చేసి అలా పెట్టాలన్నమాట. మేడం గారు వస్తారు, బండి ఎక్కుతారు, ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తే పర్లేదు, లేదు మళ్ళీ వాళ్ళు ఏమైనా షాపింగ్ ఏమైనా చెయ్యాలి అనుకుంటే కనుక మళ్ళీ అక్కడికి వెళ్ళమంటారు, మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. అది విషయం. ఇప్పుడు చాలామంది మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తమ్ముళ్ళు ఏమనుకుంటున్నారంటే మా అన్నయ్య కువైట్లో ఉన్నాడో మాకేంటి అన్నట్టుగాను, పిల్లలు అయితే కనుక మా మమ్మీయో మా డాడీయో కువైట్లో ఉన్నారు మాకేంటి బోల్డు డబ్బులు అన్నట్టుగా వాళ్ళు, తల్లిదండ్రులేమో మా పిల్లోడో మా పిల్లో కూతురో కొడుకో ఇక్కడ కువైట్లో ఉన్నారో మాకేంటి అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఒక కుటుంబం బాగుపడడం కోసం ఇక్కడ కువైట్కి కానీ అదే ఇలా గల్ఫ్ దేశానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా త్యాగం చేస్తున్నారండి వాళ్ళు. నిజంగానో చాలా త్యాగం అది. మన భాష కాని భాష, మన దేశం కాని దేశంకి వచ్చి వాళ్ళు చెప్పిన మాటలన్నీ వింటూ, ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా లైవ్లోను, పొద్దుట ఇంకా నేను టిఫిన్ చేయకుండానే మేడం అన్నది వేరే ఇంటికి వెళ్ళి ఇచ్చామన్నది. అడగరు మనల్ని, ఎవడో అడగడు ఇక్కడ, మనకు మనమే. అయినా సరే మనం కాదని అనడానికి ఉండదు. నేను వెళ్ళను, ఇప్పుడే కదా పొద్దున మిమ్మల్ని దించాను, మీ కూతురిని దించాను, బండి కూడా పట్టి వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్లంబర్ తీసుకొచ్చి మళ్ళీ చేయించాను, వాళ్ళు ఇప్పటికి నేను ఇంకా టిఫిన్ చేయలేదు, ఇంకా నేను చేయను అనడానికి ఏం ఉండదు ఇక్కడ. దొబ్బది అలాగా చెయ్యాలి, కంపల్సరీ చెయ్యాలి. ఇంత త్యాగం చేస్తున్నారండి మన గల్ఫ్ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడాను. మీరు అర్థం చేసుకోండి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అర్థం చేసుకోండి. ఇంటి దగ్గర నుంచి వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని మాటలతోటి బాధ పెట్టొద్దు. ఎందుకంటే ఇక్కడ త్యాగం మామూలు త్యాగం కాదండి, ఇదేదో ఒక బానిసత్వమైన బతుకు. మన వాళ్ళు స్వాతంత్రం రాకముందు ఎలాగున్నారో లేదో మనకు తెలియదు కానండి, నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి స్వాతంత్రం అంటే ఏమీ లేదండి. మరీ దారుణం ఇక్కడ. మన మాట ప్రకారం ఏమి జరగదు, మన మాట ప్రకారం అసలు ఏమీ జరగదు ఇక్కడ.
వచ్చేసామండి మేడం ఆఫీస్ దగ్గరికి. కరెక్ట్గా టైం అయితే 12 గంటల 25 నిమిషాలు వచ్చింది. ఇదే మేడం ఆఫీసు. ఎక్కడన్నా పార్కింగ్ పెట్టుకుని బండి పైకి వెళ్ళి ఇప్పుడు ఆ సామాను వెళ్ళి తెచ్చుకోవాలి. నేను చెప్పిన చాయ్ కావాలి సామాను. ఇదన్నా చూస్తున్నారు కదా, ఇవన్నీ మేడం ఆఫీస్లో తీసుకొచ్చే సామాను. ఇది మేడం ఆఫీస్కి వచ్చే సామాను అనమాట. గ్లాస్ గోపులు ఎడావిడి తీసుకొచ్చేసాను, కార్లో పెట్టేసాను. ఇంకా మేడం కోసం వెయిటింగ్. మేడం అయితే తీసుకొచ్చాను, ఇప్పుడే దించాను. 1:05 అయితే అవుతుంది ఇప్పుడు టైము ఎగ్జాక్ట్లీగాను. అయితే మేడము నన్ను వదిలిపెట్టదు కదా, ఇప్పుడే తీసుకొచ్చాను. 1:05 అయితే అవుతుంది. అగో ఇదిని ఈ అన్నం ఉంది కదా, ఈ రెండు పట్టుకెళ్ళి, ఆ రెండు గిన్నెలు పట్టుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే ఇమ్మన్నది అనమాట. 1 గంట అయితే అయ్యింది. ఇప్పుడు అది ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత మేడం వాళ్ళ కోడలు ఉంది, ఆవిడని ప్రతిరోజు కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి. అది కూడా ఇదే టైంలోను. టైం అయితే ఇక్కడ 1:43 అయితే అవుతుంది. ఇక్కడ ఆ సామాను అయితే ఇవ్వాలి. కాకపోతే నేను ఇందక్కడ కొంచెం బ్రేక్ ఎక్కువగా కొట్టేటప్పటికి ఆ సామాను అయితే అటు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కానీ డోర్ ఓపెన్ చేశానా మొత్తం కింద పడిపోతాయి అన్నమాట ఆ రెండు కూడాను. అందుకనే వెనకాల సీట్లోంచి ఓపెన్ చేసి తర్వాత దీన్ని కొంచెం ఇలా జరుపుకోండి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇలా చేసుకోవడం మంచిది. లేదంటే కనుక మొత్తం కింద పడిపోతాయి, పగిలిపోతాయి. నాకు బాగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. దించేసాను మేడంని, అదే మేడం కోడల్ని. ఆ తర్వాత సామాను కూడా దించేసాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే నా రూమ్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆ పిలిపియన్ ఆవిడని భోజనం అడిగితే భోజనం ఇస్తుంది. భోజనం చేసిన తర్వాత చూడాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైము 1 గంట కనిపిస్తుందా, 1:47 అయితే అవుతుంది.
ఫైనల్గా అయితే అండి 2 గంటల 11 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు 2 గంటల 11 నిమిషాలు అయితే అయ్యింది. ఇప్పుడు నాకు లంచ్ టైము. వాళ్ళు ఇప్పుడు ఏమి ఇచ్చారు అనేది ఇదిగోండి, రైస్ అనుకుంటున్నాను, ఇది కర్రీ, వాటర్ బాటిల్. మరి ఏమి ఇచ్చారో లేదో తెలియదు, ఒకసారి ఓపెన్ చేసేస్తాను. చూడండి, రైసు, వైట్ రైసు, ఇదేమో చికెన్ కర్రీ. ఎలా అనిపించిందండి నా ఫుడ్, నా డ్యూటీ ఎలా అనిపించింది ఏంటి? ఇప్పుడు దాకా చూసింది కూడా రోజువారీ డ్యూటీలో ఇది ఇంటర్వెల్ అండి. ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టాప్ మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా ఇప్పుడు మళ్ళీ భోజనం చేసి మేడం కూతుర్ని అయితే ఆఫీస్లో దించాను కదా, ఆవిడని తీసుకురావాలి. చూడండి, వైట్ రైస్లో అయితే చికెన్ కర్రీ, చికెన్ పీసులు, ఈ చిక్కుడుకాయలు, ఇదేమో వెండిపోయిన నిమ్మకాయ, ఇది ఏంటంటే బంగాళదుంప, ఇదేమో కోస, ఇవన్నీ వేసారన్నమాట. ఇదండి ఇక్కడ ఇలా ఉంది నా ఫుడ్. మధ్యాహ్నం ఫుడ్ అయితే ఇలా ఉంటుంది. ఇదండి. ఇప్పుడైతే టైం 3 అవుతుంది. అయితే ఇప్పుడు రావాలి ఫోను, ఈ టైం కల్లా రావాలి. మేడం కూతురు దించాను కదా ఆఫీస్ దగ్గర, ఆవిడకైతే ఇప్పుడు ఈ టైంకి అయితే నేను అక్కడ ఉండాలి. ఇప్పుడు చూసాను మామూలుగా 2:30 కల్లా ఫోన్ వస్తుంది, 2:45కి అయితే ఫోన్ కంపల్సరీ వస్తుంది. ఇంకా ఫోన్ అయితే రావట్లేదు. ఇప్పుడు 3 అయింది కాబట్టి చూస్తాను, ఒక అరగంట అయితే మామూలుగా పడుకుంటాను. ఒకవేళ ఈ మధ్యలో వస్తే కనుక వెళ్ళిపోవాల్సిందే, లేదంటే కనుక చూద్దాం మా ఎప్పుడు ఫోన్ చేస్తారో ఏంటో. అదే మా మేడం అయితే ఇక్కడికి వచ్చారు. ఇది బ్యూటీ పార్లరు. అయితే ఇప్పుడు టైం వచ్చి 4 గంటల 26 నిమిషాలు అయితే అయ్యింది. అదండి విషయం. నేను ఇందాకడైతే అక్కడ కార్ స్టార్ట్ చేసి ఆ మూమెంట్లో అయితే నేను వీడియో రికార్డింగ్ చేయలేకపోయాను. ఎందుకంటే మేడం అక్కడే ఉండి బయట ఉండి త్వరగా త్వరగానే కేకలేసింది, మరి ఎందుకు నాకు అర్థం కాలేదు. అదే ఎలా అయితే తీసుకొచ్చాను, మళ్ళీ అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారేమో తెలియదు, మీకైతే అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఫోన్ చేసింది మేడము, 5 గంటల 6 నిమిషాలు అయితే అయ్యింది. ఇంకెక్కడి నుంచి అయితే ఎక్కడికి వెళ్తారేమో తెలియదు, కానీ తర్వాత అయితే అప్డేట్ చేస్తాను అక్కడికి వెళ్ళిన తర్వాత. మిత్రమా, సమయము 5 గంటల 39 నిమిషాలు. చూడు, ఓకే, 5 గంటల 39 నిమిషాలు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు మీరు? అది కూడా చూపించేస్తా. ఫెస్టివల్ సిటీకి వచ్చింది మేడము. ఆల్రెడీ మనం చిన్న షార్ట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాం కదా, ఐకియా ఫెస్టివల్ సిటీ కలిసే ఉంటాయి అని. మన రైట్ సైడ్లో చూస్తుంటే ఐకియా ఉంటుంది, అలా స్ట్రైట్ లెఫ్ట్ సైడ్లో చూస్తే ఫెస్టివల్.
ఈ బండి వేసుకొచ్చాను. మామూలుగా అయితే లక్సెస్ వేసుకురావాలి, మరి లక్సెస్ సర్వీసింగ్కి ఇచ్చాం కాబట్టి ప్రస్తుతానికి ఈ బండి వాడేస్తున్నాను. లక్సెస్కి ఇప్పుడే మేడంకి కంపెనీ నుంచి ఫోన్ వచ్చిందంట, ఏవో పోనీ బెల్ట్ ఏదో పోయింది మార్పించాలి అయ్యి అని. మేడం నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంటి బాబు ఏంటి ప్రాబ్లం ఏంటి లక్సెస్కి ఇలా ఫోన్ చేశారు బెల్ట్ మార్పించాలంటున్నారు, ఆ తర్వాత బ్యాటరీ ప్రాబ్లం ఉందంట ఇయ్యి అంటున్నారు. అదే ఒక 2022లో మార్పించాము దాన్ని అది అంటున్నారు. నేనన్నాను బెల్ట్ అయితే ఏం సౌండ్ రావట్లేదు మామ, ఒకవేళ బెల్ట్ అయితే సౌండ్ వచ్చినప్పుడు మార్పిద్దాంలే, ఇప్పుడైతే ఏమొద్దు, ఓన్లీ బ్యాటరీ మార్పించమనండి, తర్వాత బ్రేక్ క్లీన్ చేయమనండి, ఆ తర్వాత ఆయిల్ సర్వీస్ ఫిల్టర్ అది కూడా చేసామని చెప్పండి అన్నాను. సరే చెప్తానన్నారు, లేదంటే నువ్వే మాట్లాడు వాళ్ళతోటి అనేసి నెంబర్ పంపిస్తానన్నారు జస్ట్ ఇప్పుడే అన్నమాట. ఒకవేళ మాట్లాడి నేనే మాట్లాడి వాళ్ళతోటి అవి మాత్రమే చేపిస్తాను. బెల్ట్ ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చేమో కానీ ప్రస్తుతానికైతే ఏం సౌండ్ రావట్లేదు, ఆ సౌండ్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. అదన్న ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇక్కడ 5:40కి అయితే ఫెస్టివల్లోకి అయితే వచ్చాను. అని ఆ టైం అయితే 8:20 అయిందని. అక్కడ షాపింగ్కి వెళ్ళారు కదా మేడం వాళ్ళు. సరే వెళ్ళిన తర్వాత నేను వాళ్ళు బండి ఫోన్ చెప్పి బండి ఎట్టమన్నప్పుడు రికార్డింగ్ చేద్దాం అనుకున్నాను. కానీ అప్పుడు ఏం జరిగిందంటే మేడం ఫోన్ చేసి, మేడం కూతురు ఫోన్ చేసి లోపలికి షాపింగ్ మాల్కి లోపలికి రా, ఇక్కడ సామాను ఉన్నాయి తీసుకెళ్తు కానీ అన్నారు. సరే కదా అనేసి నేను షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళేటప్పటికి ఆ కవర్లో నా చేతికి ఇచ్చారు, అదే ట్రాలీకి ఇచ్చారు. ట్రాలీతో పాటు వాళ్ళ నా వెనకాల కూడా వచ్చేసారు అనమాట. ఇంకా మన రికార్డింగ్ చేయడానికి అయితే ఏమీ లేదు. ఇంకా ఆ సామాను వాళ్ళని బండిలో ఎక్కించేసుకుని ఇంకా డైరెక్ట్గా అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత బండిలో పెట్రోల్ లేదు. మళ్ళీ రేపు పొద్దుట ఆఫీస్కి వెళ్ళాలంటే బండి పెట్రోల్ లేదనమాట. అది చెప్పాను ఎలాగని బండిలో పెట్రోల్ లేదంటే సరే అయితే పెట్రోల్ కొట్టించుకొచ్చామన్నారు. ప్రస్తుతానికైతే నేను అజీకి వచ్చేసాను. ఇక్కడి నుంచి అయితే పెట్రోల్ అయితే వెళ్ళాలి. ఇంక ఇదే దారి ఇటు నుంచి అటు లాస్ట్కి వెళ్ళిపోతే పెట్రోల్ బంక్. అయితే డ్యూటీ అయితే అయిపోలేదు. మేడం అయిపోయిందిరా బాబు నువ్వు వెళ్ళిపోని మాత్రం ఏం చెప్పలేదు. ప్రస్తుతానికైతే 8:30 అయితే అవుతుంది. చూద్దాం ఆవిడ ఎప్పుడు అంటారో. నా కారు తీసుకుని నేను వెళ్ళిపోతున్నప్పుడు మీకైతే మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను ఎప్పుడు అవుతుందో ఏంటని. చూస్తున్నారు కదా టైమింగ్, మార్నింగ్ 6 గంటలకల్లా నేను బండి ఎక్కినోడిని, ఇంకా 8:30 అయినా సరే బండి అయితే ఇంకా తోలుతూనే ఉంటున్నాను. చూద్దామండి ఎప్పుడు అవుతుందో ఏంటో.
ఫైనల్గా అయితే 8 గంటల 55 నిమిషాలు అయితే అయ్యిందండి. ఇంకా నా డ్యూటీ ఈ రోజుకి అయిపోయినట్టే. ఇంకా ఇదండి మార్నింగ్ నుంచి ఒక డ్రైవరు అంటే నేను ఇక్కడ మా ఇంట్లోనూ చేసిన పని అయితే ఇదండి. ప్రతి ఒక్క డ్రైవర్ ఇలాగే ఉంటుందని నేను చెప్పను. ప్రతి ఒక్క డ్రైవర్కి ఎక్కువ ఉండొచ్చు, డ్యూటీ తక్కువగా ఉండొచ్చు. కానీ నాకు మాత్రం డ్యూటీ అయితే ఇలా ఉంటుంది. ఇదండి, ఇలా ఉంటుందన్నమాట విషయం డ్రైవర్కి సంబంధించింది. ఇంక ఇక్కడి నుంచి అయితే నా రూమ్కి వెళ్ళిపోతాను, మా బావాల రూమ్ దగ్గరికి. ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళడానికి ఒక అరగంట టైం అయితే పడుతుంది. అయితే ఇదండి విషయం. ఇంకా చూసుకోండి, మీరు డ్రైవర్ జాబ్కి రావాలా లేదా, హౌస్ డ్రైవర్ జాబ్కి రావాలా లేదా అనేది మాత్రం మీరు ఫిక్స్ అయిపోండి. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.
వద్దురా సోదరా, గల్ఫ్ అంటే నూరేళ్ళమంటరా, ఆగరా బాదరా, వెళ్ళెళ్ళి గల్ఫ్లో పడొద్దురా.